ఒక గ్రామంలో చాలా పేదవాడైన ఒక శివభక్తుడు ఉండేవాడు. అతడు రోజూ కూలి పనికి వెళ్తూ వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. కాని ఎంత కష్టం చేసినా అతని ఆర్థిక పరిస్థితి మెరుగుపడలేదు. అయినప్పటికీ అతను తన భక్తిని మాత్రం ఎప్పుడూ వదులుకోలేదు. ప్రతిరోజూ గుడికి వెళ్లి శివయ్యకు మొక్కకుండా ఏ పనీ చేసేవాడు కాదు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక స్వామివారు వచ్చారు. ఆ స్వామిని చూడడానికి జనాలు తండోపతండాలుగా వచ్చారు. అందరూ ఆయనతో, స్వామీ, మా కష్టాలు తీరాలంటే ఏం చేయాలి? మాకు దారి చూపండి అని అడిగారు. అప్పుడు స్వామివారు, మీరందరూ శివయ్యను పూజించండి. భక్తితో పూజిస్తే కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పారు. ఈ మాటలు విన్న పేద భక్తుడు స్వామివారి దగ్గరకు వెళ్లి, స్వామీ, నేను ప్రతిరోజూ శివయ్యను పూజిస్తూనే ఉన్నాను. కాని నా కష్టాలు మాత్రం తీరడం లేదు. నా ఆర్థిక పరిస్థితి మారడం లేదు అని బాధగా చెప్పాడు. అప్పుడు స్వామివారు, శివయ్యను నువ్వు పూజించే తీరులో భక్తి ఉన్నప్పటికీ దైవానికి నువ్వు ఏం సమర్పిస్తున్నావు అని అడిగాడు. ఆ పేద భక్తుడు, నా దగ్గర ఏమీ లేదు స్వామీ. అందుకని కనీసం ఒక పువ్వు కూడా పెట్టలేక నా నమ్మకాన్ని మాత్రం ఆయనకు సమర్పిస్తున్నాను అని చెప్పాడు. స్వామివారు ఆ పేదవాడి భక్తికి సంతోషించి, సరే, రేపటి నుండి ఒక పనిచేయి. నువ్వు కూలి పనికి వెళ్లి తెచ్చుకునే డబ్బుతో ప్రతిరోజూ ఒక శివలింగం కొనుక్కుని దానికి పూజ చేయి. నీ కష్టాలు తప్పక తీరుతాయి అని చెప్పాడు. ఆ పేద భక్తుడు అలాగే చేయడానికి ఒప్పుకున్నాడు. మరుసటి రోజు నుండి కూలి పనికి వెళ్ళగా ఆ రోజు అతని చేతికి ఎన్నడూ లేనంత డబ్బు వచ్చింది. దాంతో అతను ఒక చిన్న శివలింగాన్ని కొనుక్కుని పూజ చేసి, స్వామీ, ఈ రోజు నుంచి ప్రతిరోజు నేను ఒక శివలింగం కొని నిన్ను పూజిస్తాను. ఈ భక్తితో నా కష్టాలు తీర్చమని వేడుకుంటున్నాను అని అన్నాడు. ఇలా ప్రతిరోజూ ఒక శివలింగం కొనుక్కుని పూజిస్తూ వచ్చాడు. అతని ఆర్థిక పరిస్థితి కూడా రోజూ రోజుకీ మెరుగుపడింది. కాని ఒకరోజు అతనికి కూలి పని దొరకలేదు. అతని దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. శివలింగం కొనడానికి అతనికి డబ్బులేదు. ఆ రోజు రాత్రి అతనికి చాలా బాధ వేసింది. శివయ్య, ఈ రోజు నేను నిన్ను పూజించలేకపోయాను. ఈ రోజు నువ్వు నన్ను వదిలేశావా అని ఏడ్చాడు. అతడి భక్తిని పరీక్షించడానికి వచ్చిన శివయ్య అతని కలలోకి వచ్చి, నాయనా, నేను నిన్ను ఎప్పుడూ వదలను. నువ్వు నన్ను ఎంతగానో పూజిస్తున్నావు. నీ భక్తికి నేను చాలా సంతోషించాను. నువ్వు భక్తితో పూజించే ప్రతిరోజూ నేను నీతోనే ఉన్నాను. నువ్వు ఇప్పుడు కష్టంలో ఉన్నావు కాబట్టి నేను నీ కష్టం తీర్చుతాను. రేపటి నుండి నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను దీవిస్తాను అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయం ఆ పేద భక్తుడు నిద్రలేచి చూడగా అతని ఇంట్లో చాలా సంపద కనిపించింది. ఆ రోజు నుండి అతను చాలా ధనవంతుడు అయ్యాడు. కాని అతను శివలింగాన్ని పూజించడం మాత్రం ఆపలేదు. ప్రతిరోజూ ఒక కొత్త శివలింగాన్ని కొనుక్కుని పూజించేవాడు. ఈ కథ ద్వారా భక్తి అనేది దైవానికి మనమిచ్చే డబ్బు, బంగారం కాదు, మన కష్టసుఖాలలో మనతో ఉన్నాడు అని నమ్మడం.